2024 మేషరాశి ఫలాలు. 2024లో మేషరాశి వారి యొక్క జీవితం ఎలా ఉండబోతుంది? మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? అదే విధంగా ఏ దేవుడిని పూజిస్తే అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయగలరు. 2024లో మేషరాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఈ సంవత్సరంలో మేషరాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. అదేవిధంగా గురువు మరియు శని సంచారం వలన ఈ సంవత్సరం మేషరాశి వారికి బాగా కలిసి వస్తుంది. శుక్రుడు మరియు శని స్థానాల వలన అనుకున్న ఫలితాలను పొందుతారు. మార్చి నెల వరకు మేషరాశిలో గురువు అలానే ఉంటాడు. ఏప్రిల్ నుండి గురు సంచారం జరుగుతుంది. 2024లో మేషరాశి వారికి ప్రమోషన్లు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అధికారుల దగ్గర నుండి ప్రశంసలను అందుకుంటారు. గృహం నిర్మించుకోవాలని అనుకునేవారు తప్పకుండా గృహ నిర్మాణం చేయగలుగుతారు. స్త్రీలకు ఆరోగ్యం బాగుంటుంది. తీర్థయాత్రలో ఎక్కువగా చేస్తారు. ఈ సంవత్సరంలో ఇంటిలో శుభకార్యాలు ఎక్కువగా జరుగుతాయి. విద్యార్థులు కష్టపడితే తప్పకుండా ఫలితాలు వస్తాయి. అదే విధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కష్టపడేవారు ఈ సంవత్సరంలో తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగం వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయని పండితులు చెబుతున్నారు. కోర్టు లావాదేవీలు ఏమన్నా ఉన్నా కూడా అనుకున్న ఫలితాలు వస్తాయి. పితృల నుండి ఆస్తి అనేది కలిసి వస్తుంది. ఈ 2024 సంవత్సరంలో మేషరాశి వారు ఉన్నతమైన స్థానానికి చేరుకుంటారు. ఈ సంవత్సరంలో మీరు ఎంత ప్రయత్నిస్తే మీకు అనుకున్న ఫలితాలు అంత తొందరగా వస్తాయని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా మేషరాశి వారికి 2024 సంవత్సరం అనేది అదృష్ట సంవత్సరంగా చెప్పవచ్చు. వ్యవసాయం చేసుకునే వారికి ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు మధ్యమ ఫలితాలు మాత్రమే వస్తాయి. మేషరాశి వారికి ఇంకా ఉత్తమమైన ఫలితాలు కలగాలంటే తప్పకుండా వినాయకుడిని ఈ సంవత్సరం అంతటా పూజించాలి. వినాయకుని పూజించడం వలన ఎటువంటి పనిని మొదలుపెట్టిన కూడా విఘ్నాలు లేకుండా పని అనేది ప్రశాంతంగా మరియు విజయవంతంగా అవుతుందని పండితులు చెబుతున్నారు.
2024లో చిన్న పిల్లలకు ఆరోగ్య విషయంలో కొద్దిగా శ్రద్ధ వహించాలి. అలాగే ఈ సంవత్సరం అంతటా వృద్ధులకు, పెద్దలకు, చదువుతున్న వారికి, ఉద్యోగం చేసేవారికి, మహిళలకు, పురుషులకు ఇలా ప్రతి ఒక్కరికి ఎంతో అదృష్టాన్ని తెచ్చే సంవత్సరంగా పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ సంవత్సరంలో మేష రాశి వారు ఏది కష్టపడి తలపెట్టినా కూడా అది తప్పకుండా విజయవంతం అవుతుంది.